నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, B S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, నాలుగు బుల్లెట్ల బండి, బిఎస్ ఫోర్, ఎక్సలెంట్ బండి. ప్రస్తుతానికి బండికి వెనక డబల్ డోరు, ముందర బంపర్ కొట్టించే ఉంది. బండి వచ్చేసింది. ఈ బండి రెండు రోజులలో రెడీ ఉంటుంది. డీజే టెంట్ హౌస్, ఏ కిరాయికైనా పనిచేస్తుంది. తక్కువ బడ్జెట్లో ఎక్సలెంట్ బండి. రేపు వీడియో, రేపు ఎల్లుండి వీడియో పెడతా. సూపర్ సూపర్ బండి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై రెండింటి మధ్యలో కామారెడ్డి. రెండు వేల పదిహేడు MODEL DOST LS BS four, నాలుగు బుల్లెట్ల బండి. చాలామంది తక్కువ తక్కువ బడ్జెట్ మూడు నుంచి మూడున్నర మధ్యలో అడుగుతారు. ఈ బండి తక్కువ బడ్జెట్లో వస్తుంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరు. ఎక్సలెంట్ బండి కూడా, సూపర్ బండి. బండి బండి ఉంటుంది, కేక ఉంటుంది. సిర్ఫ్ దీనికి బంపర్ కూడా ఒక బంపర్ ఒకటే వేసేది ఉంది. ఎల్లో ఇప్పుడే వేసుకొని వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది బండి. Original paint, hitech body, excellent టైర్లు ఉన్నాయి. ఏ టైర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఈ బండి కావాలనుకుంటే రేపు రెడీ ఉంటుంది. రేపు కానీ ఎల్లుండి కానీ, రేపు సాయంత్రం వరకు రెడీ ఉంటుంది. లేదంటే రేపు సాయంత్రం రెడీ ఉంటే ఎల్లుండి మాత్రం రెడీ ఉంటుంది. తక్కువ బడ్జెట్, ఎక్సలెంట్ బండి. డీజే టెన్ థౌజండ్లో చాలామంది ఫోన్ చేస్తారు. చాలా తక్కువ ప్రైజ్లు ఇచ్చేస్తాం బండ్లు, తక్కువ మోడల్ బండ్లు ఇస్తాం. డీజే వాళ్ళకి ఎక్సలెంట్ పనిచేస్తాయి. ఇది గుడ్ కండిషన్, బాష్ ఇంజన్ ఇది కూడా. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.